దసరా వచ్చేసింది కదండి. నా చిన్నతనంలో దసరా రోజుల్లో అక్కడక్కడా వినిపించేవి దసరా పాటలు. దసరా వచ్చిందంటే ప్రతి గ్రామంలోనూ గురువులు, వారి వెంట పిల్లలు ఊరంతా తిరుగుతూ పాడుకునే ఈ మన పాట ఆనాటి వారికి గుర్తు రావలసినదే. ఏదయా మీదయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు. దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక ఇవ్వలేమనక, ఇప్పుడు లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, శీఘ్రముగనివ్వరే శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు, ముప్పావలైతేను ముట్టేది లేదు, రూపాయి అయితేను చెల్లుబడి కాదు, హెచ్చు రూపాయైతే పుచ్చుకుంటాము. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు, మా పప్పు బెల్లాలు మాకు దయచేసి శీఘ్రముగా బంపరే శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. దసరా పండుగను గిలకల పండగ అంటారు. చక్కగా కొత్త దుస్తులు ధరించి వెదురుతో చేసిన విల్లంబులు, ఎక్కిపెట్టిన విల్లు చివరి భాగాన మిఠాయి పొట్లం ఆకారంలో తయారు చేసి దానిలో బొక్కా రంగు పొడి, కొందరైతే పువ్వులు వేసి ఒండొర్లు చల్లుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ నడిచే దసరా గీతమిది. పంతుళ్ళు వెనుక నడుస్తుంటే పిల్లలు వరుసల్లో పాడుతూ ప్రతి వాకిట ఆగి దసరా మామూళ్ళు స్వీకరించే ఆత్మీయమైన ఆచారమిది. ఒక వ్యక్తి అభివృద్ధి గాని, కుటుంబ సమాజ ప్రాంత అభివృద్ధి గాని జ్ఞానముతోటే సాధ్యమని, చదువుతోటే వికాసమని భావించిన ఆ గ్రామంలోని పెద్దలు గ్రామంలోని బడి బలంగా ఉండడానికి తమ సహాయాన్ని అందించేవారు. ప్రభుత్వ బడులు లేని ఎన్నో గ్రామాల్లో తమ స్థలాలను బడి పెట్టడానికి నిస్వార్థంగా దానం ఇచ్చేవారు. వెలుగుతున్న దీపం మరి ఒక దీపాన్ని వెలిగిస్తుందని నిజాయితీగా నమ్మిన జ్ఞానమూర్తులు బతకడానికి కాకుండా బ్రతికించడానికి ఉపాధ్యాయులుగా మారి ఆ గ్రామంలోని పిల్లలను వెలుగుదివ్వెలుగా మార్చేవారు.
దసరా పండుగ సందర్భంగా ఆ సంవత్సర కాలంలో తమ విద్యార్థులకు నేర్పిన పద్యాలు, శ్లోకాలు, గణిత సమస్యలు, పొడుపు కథలు మొదలైనవి గ్రామంలోని పెద్దల అందరి ఎదుట దసరా సెలవులలో కుమార జ్ఞాన ప్రదర్శన కావించేవారు. పిల్లల వయసు, తరగతిని బట్టి వివిధ కళలను పిల్లలకు నేర్పి తమను పోషిస్తున్న పెద్దలతో చెప్పి మెప్పించి పెద్దలు ఆనందంగా ఇచ్చే కానుకలు పొందేవారు. ఇదే కదా నిజమైన పరీక్ష. ఉపాధ్యాయులకు విద్యార్థులకు ఎంత గొప్ప ఆంతర్యమో ఆనాటి దసరా పాటల్లో. దేవతా వేషధారులై ఆ చిన్నారులు ఘనమైన పద్యాలు చదువుతూ ఆశీస్సులు అందిస్తే ముగ్ధులైన ఆ ఊరి పెద్దలు ఆ బడి ఇంకా ఇంకా ఎదగాలని తమ ధనాన్ని దసరా కానుకగా అందించేవారు. ఆనాటి పిల్లలు అర్జునునిలా జీవన కురుక్షేత్రంలో విజయులే. అలాంటి ఉపాధ్యాయులు ద్రోణాచార్యులు. ఆ సాంప్రదాయం పాటించే అవసరం ఇప్పుడు లేదనుకోండి. దాంతోపాటే మన పాట మూలపడిపోయింది. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుందాం.